Praise the Lord. నేటి దిన వాగ్దానము: యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. కీర్తనలు నూట ఇరవై ఐదు రెండవ వచనము. మహాపర్వతాలు నీ జీవితంలో ఉన్నాయా? వాటిని ఎలా ఎదుర్కొంటున్నావు? భయపడి పారిపోతున్నావా? లేక సియోను పర్వతంలాగా స్థిరంగా ఉండి వాటి నెదుర్కొంటున్నావా? జెరుబ్బాబేలులాగా పటిష్టంగా ఉండు. అప్పుడు ఆ పర్వతాలన్నీ నీ ముందు పచ్చిక మైదానాలుగా మారిపోతాయి. దేవుని కుమారుడైన యేసు తన జీవితంలో ఒక మహాపర్వతాన్ని ఎదుర్కోవలసి వచ్చింది. అది శోధన పర్వతం, ప్రతిపక్షాల పర్వతం, ఈర్ష్య పర్వత, సాతాను వేదన, సిలువ మరణం అనే పర్వతాలు. ఆయన వాటన్నిటినీ ఎదుర్కొన్నాడు. ఆయన ఎదుర్కొన్నట్టే మనలను ఎదుర్కోమంటున్నాడు. ప్రార్థన. ప్రియ యేసు, నీవనుభవించిన శ్రమలలో ఒక శాతం కూడా నేను అనుభవించలేదు. నీపైననే ధ్యానముంచి నీ నుండి విజయ బహుమానమును అందుకొనున్నట్లు సమస్త కష్టాలను అధిగమించే శక్తిని ప్రసాదించుమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్.